భార్య భరింపగల్గునే, భార్య భరింపగల్.
ఇదేనా నువ్వు చెప్పదలుచుకున్నది? అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. దానికి ఇప్పుడు కటకడబడిన ప్రయోజనం ఏమున్నది? చూడు, నా హృదయము పరాధీనమైపోయినది.
అది అదే ముఖ్యముగా నేను అడగదలిచినది. ఎందువల్ల పరాధీనమైనది? నేను కురూపిన ఒకటి చేతనా, విద్యా విహీనురాలిన ఒకటి చేతనా, వినయ సంపత్తి లేని దాన్ని ఒకటి చేతనా? ఎందువలన ఎందువల్ల మీ మనసు పరాధీనమైనది?
నిజంత లోపం ఉన్నది ఎవరన్నారు? బో, తమరు భూదేవి కంటే సహనం కలవారు, జాహ్నవి కంటే పవిత్రురాలు, మీద మించి రంభ కంటే నేర్పు కూడా కలవారులే. నీ అందు లోపం ఉన్నదని నేను అనలేదు, అనలేదు, అనలేదు.
అంత స్తోత్ర పాఠం ఎందుకు లేండు? నా యందు ఏదో లోపముంది కదా, మీకు నా ఎడ ఇంతటి నిందయ కలుగుట కారణము. ఆ లోపం ఏదో చెప్పండి, ఆ లోపం ఏదో చెప్పండి, చేత నేను సరిదిద్దుకొనదు.
ఇప్పుడు ఆ లోపం, ఆ లోపం మీద చెప్పు తీరుతాను, ఆ లోపం మీద చెప్పు తీరవాలి.
చెప్పండి, చెప్పండి.
నీ అందరి పెద్ద లోపము, నీ అందరి లోపము
లోపము, నా ఎందు లోపము చెప్పండి.
పెండ్లి పెండ్లాల ఏమిటి నీ అందరి లోపం.
నాథ, పరితప్త హృదయన నాతో పరిహాసం ఎందులకు స్వామి? కులకాంతలనిట్లు దుఃఖ పెట్టకూడదు నాథ. ఇప్పటికే ఇప్పటికే మీ అనాదరణ వలన నా హృదయం కుమిలిపోవచ్చున్నది స్వామి. నాథ, మీరు నా దైవము, మీరు నా సర్వము. మీ తోటి జీవనము నాకు కడుపావరము, మీ సాన్నిధ్యమే నాకు సకలైశ్వర్యము స్వామి. ఇప్పటికే మీ ఎడబాటు వలన నా హృదయం కుమిలిపోవచ్చున్నది.
రాధ,
ఇప్పటికే నా హృదయం కుమిలిపోవచ్చున్నది. నన్ను బ్రతికించడం గాని చంపుట గాని మీ చేతులలోనే ఉన్నది.
రాధ,
ఇంకా ఉపేక్షించిన నేను బ్రతకజాలను. మీ హృదయమును నా హృదయముతో కలిసి చేర్చి అదిమి పట్టని ఎడల నా గుండె ఎప్పుడో పటాలు.
రాధ, మోహాంధకారము నన్ను నల్లపూస చేసి వైచినది రాధ. పొంగుచున్న ఈ వ్యామోహ సముద్రమును నేనిప్పుడు ఒక బిందువునై ఉన్నాను రాధ. ఈ వ్యసన ప్రవాహం నన్ను ఎచ్చటికో ఎచ్చటికో ఈడ్చుకొని పోతున్నది రాధ. అందు ఎందాక కొట్టుకొని పోదునో నాకే తెలియదు. ఇప్పటికింతకంటే చెప్పగలిగినది ఏమీ లేదు. నీవు ప్రాజ్ఞురాలు, విద్యావంతురాలు, శీలవంతురాలు, నా అర్థాంగి, నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నా.
చేసుకుని
ఇక నాపై అసలు
మీరు లేనిదే గడియ కూడా గడిచేట్టు లేదు.
రాధ,
నన్ను విడిచి వెళ్ళొద్దు స్వామి, నన్ను విడిచి వెళ్ళొద్దు.
రాధ, అదిగో ఎవరో వస్తున్నట్టున్నారు రాధ. నీవు లోనికి వెళ్ళి.
నన్ను విడిచి వెళ్ళటానికి, నన్ను తప్పించుకొని పోవడానికి, నన్ను మభ్య పెట్టడానికే చెప్తున్నారు కదా.
కాదు రాధ, నేను తప్పకుండా మళ్ళా వస్తాను, తప్పకుండా మళ్ళా వస్తాను రాధ, తప్పకుండా వస్తాను.
వస్తారు కదా, మళ్ళీ వస్తారు కదా, నా కోసం వస్తారు కదా,
నా మాట నమ్ము రాధ, తప్పకుండా వస్తాను, నీకోసమే వస్తాను,
వస్తారు కదా.
తప్పకుండా వస్తాను రాధ. ఓరి నీ పుట్టి మునగా శుభమంటూ బయలుదేరుతుంటే ఒంటి బ్రాహ్మణుడు నీ ఎదురుచితివేమి?
అట్లయినా దుశ్శకున దోష నివారణార్థము నీతో కొంత దూరం వచ్చేది నడుము.
కొంత దూరమేమి? చింతామణి ఇంటి వరకు రమ్ము, మంచి తాంబూలం ఇప్పించేదను.
అమ్మో, దాని తాంబూరము ధైర్యమేరును కానీ నేను నచ్చడికి మాత్రం రాను.
ఏమో ఏమిటట?
ఏమా అక్కడ వేశ్యమాత ఉండును, వేశ్యమాతనను వెర్రి కుక్కను నాకు చాలా భయం మిత్రమా.
శ్రీహరి అట్టిది కాదులే మిత్రమా.
ఏమిటి ఏమిటి చింతామణి తల్లి పేరు శ్రీహర్య.
అవునవును,
వరాల కుప్ప వంటి పేరు అయ్యి.
సత్యమ పలికి ఆ విష్ణుమూర్తి నామం.
శ్రీ అనగా ఐశ్వర్యము కదా, హరి అనగా దానిని హరించున్నది వాడు కదా. ఇకనేమి ఊరున నీ బోడి అమాయకులు శ్రీనంతో హరించు దానికి అదంత సాధకనాము మిత్రమా. మిత్రమా, దానికి తోడు దాని కూతురునకు నరహరి అని నామకరణం చేయించును ఇంకునూ రక్తిగా ఉండేది.
శ్రీహరిని చూచినచో నీవు అట్లా అనవు.
ఓయ్ దేవుడా, చూడకే చూశాను.
చూచావా? అది ఎప్పుడు?
ఒకసారి నేను నీ కొరకు వచ్చేసరికి అది గుమ్మంలో నుంచి ఉంది.
నా కోసం?
దాన్ని చూడగానే వెనుక మా పొలంలో చచ్చిపోయిన వరుడు జ్ఞప్తికి వచ్చి ముచ్చమటలు బట్టి బట్టలు తడిసిపోయినవి. ఆ పాటు అదే పొగగా ఇంటికి పరిగెత్తేది.
అదే
ఆ రాత్రి కన్ను మూసినా ఒట్టు రెప్పవలసిందిరా.
అదేమిటో?
ఆ తాటి రెంగతల, నూలు ముసుము, కప్పపళ్ళు, తాటాకు చుప్పులు, చిప్పు చుట్టపీక ఇవన్నీ కళ్ళెదుర ప్రత్యక్షమయ్యా.
ఓరి నీవన్నాను గాల, ఎంత దండకము చదివితే. సరే సరే, ఆ శ్రీహరి మాట అటుంచు మిత్రమా. మిత్రమా, చింతామణి మాత్రము చెప్పుకోదగినది మిత్రమా.
ఆహా, ఎందులో
ఎందులో అని అలా చిన్నంగా అడుగుతావేమి మిత్రమా? రావయ్యా మిత్రమా. ప్రథమంగా చక్కదనములో
ఇంకనూ నువ్వు పెరడదాన్ని ఉండివన్నమాట మిత్రమా. సాధుల విషయంలో తప్పుదని మాటకు అర్థమున్నదా మిత్రమా?
ఏమో
ఆ మొగములందు రంగుపూత, కనుబొమ్మల మీద కాటుక, పెదవిలందు లత్తుక, ఆ తేర సొమ్ములు, ఆ జోలు దుబ్బ, ఆ పన్నెండు పడకాల పావడ, ఇవన్నీ తీసివేయించి మా ఆవిడ కట్టతను మునివాయపు చీర వంటి దాన్ని కట్టించి నిలువం పెట్టి చూసిదివా, దాని ఎంత చందములు ఇప్పుడే తేలగలవు.
తీసివేసి చింతామణిని చూచిన చో నీవు నీ నీ అర్థాన్ని మార్చుకుంటావు మిత్రమా, తెలుసునా?
ఆ నీ కన్నులతో చూసినట్లే కావచ్చును కానీ మిత్రమా, ఇంత సులభంగా దాని మాయలో ఎట్లు తగలబడుతువయ్యా?
ఎవరికన్నుతో చూచినా అంతే. ఎంత మాట అన్నావయ్యా నా చింతామణిని? చూడు, ఆమె ఏ మాయలు ఏ మంత్రాలు ఎరుగదు. ఆ దేవుని కృప వలన ఏ పూర్వ పుణ్యము మా ఇరువురికి ఒకరిపై ఒకరికి అనురాగమట్లు కూడినది తెలిసినదా?
ఆహా, ఏమి రాగము, ఏమని రాగము. మక్కకు చేవ వేమునకు సతికి వానికి జాలి చిలకలకు
తినగ తినగ వేమ తీయగానుండని వేమారెడ్డి గారు రాయలేదా? అయినను వేశ్యల పట్ల తమరికి ఏదో దురభిప్రాయం ఉండి ఇట్లా మాట్లాడుతున్నాం అంతే.
మిత్రమా, నీవన్ని గ్రంథములు చదివితే కదా, ఏ కవి అయినా వారకాంతాలకు వలపున్నట్లు వ్రాసన.
చదివితిని కదా. ఆహా, వారును వారకాంతర తత్వం ఎరుగరని నా నమ్మకము.
ఆహా, ఏమి నమ్మకము, ఏమి నమ్మకము. ఇది ఎరుంగని అది
అయినా ఆ సరే మిత్రమా, నీ మాటకే వద్దాం. ఏ వేశ్యలో మాత్రం యోగ్యురాలు ఉండకూడదా? మంచివారు ఉండకూడదా? గుణవంతులు ఉండకూడదా? శీలవంతులు ఉండకూడదా?
మిత్రమా, కుమ్మరాములో ఇత్తడి బంతులను, పడమకత్తెరలో పతివ్రతలను ముందు మాటే కాని ఇక ముందు పుట్టరు పుట్టబోరు కూడా.
దామోదర శాస్త్రి గారు, దామోదర దామోదర
యోగ్యతలు.
ఆహా, ఈ కాచోడ ఓరి వాచారుడా, ఆ దోమాడు కారణం వల్ల ఇప్పుడు నా వెంట పడుతుంది.
ఎన్ని దినములు నీ కొరకు ఎదురు చూస్తున్నాను మిత్రం. చూడు మిత్రం,
ఇప్పుడు చెప్పావుగా, ఏమిటో
కులసతి చింతబొంద,
దానికేమి నెత్తినే ఉంటుంది గంగ.
కులసతి చింతబొంద జనకుండు నిరంతరమాత్మగుండ బంధువుల్ వెతంజంద పరమౌతమ
నువ్వు పొరపాటు పడుతున్నావు మిత్రమా,
ఇకనైనా పట్టి మమ్ముల్ పరితోష పెట్టుమా.
నీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు.
మిత్రమా, నీవు చెప్పినదంతా యథార్థమే కాని పట్టున అవిని చూడందే నాకు చిత్తశాంతి లభించదు మిత్రమా. ఇప్పట్టున నీవు ఎన్ని చెప్పినాను నిక్కమముగా నా చెవులకు చేరనే చేరవయ్యా, చేరనే చేరవు. అంటూ మామిడి పండు ఆరగించడుతని మిత్రమా, అంటూ మామిడి పండు ఆరగించడుతని ఉడుకటాన ఎవరు రకుండు. ప్రీతి జంతడెవడో. కావున ఇప్పటినే నన్ను నన్ను వెళ్ళని మిత్రమా, మిత్రమా, నన్ను వెళ్ళని మిత్రమా, మిత్రమా, నా ప్రాణమిత్రుడు కదా, నన్ను అర్థం చేసుకోవయ్యా, నన్ను అర్థం చేసుకో.
నా మాట విను మిత్రమా, నా మాట విను. అక్కడికి వెళ్ళవద్దు మిత్రమా, వెళ్ళవద్దు మిత్రమా.
వెళ్ళని మిత్రమా, వెళ్ళాలి మిత్రమా, వెళ్ళి తీరాలి మిత్రమా.
నిన్ను మాత్రం అక్కడికి వెళ్ళనివ్వను, వెళ్ళనివ్వను, వెళ్ళనివ్వను మిత్రమా, వెళ్ళనివ్వను.
వెళ్ళనీయవా, వెళ్ళనీయవా మిత్రమా, మిత్రమా, నా మాట విని మిత్రమా.
నా మాట వెళ్ళవద్దు మిత్రమా. సకల శాస్త్ర పారంగతుడైన బిల్వమంగళమూర్తి ఒక వేశ్యాలోనుడై ఈ విధంగా చెడిపోయాడని జనమనే మాటలు నేను వినలేకపోతున్నాను.
కావచ్చు కావచ్చు, ఎవ్వరు ఏమనుకున్నాను మన ఆత్మసాక్ష్యం లేదు. నేను చెడిపోలేదు, నేను వెళ్ళాలి మిత్రమా, మిత్రమా, వెళ్ళనీవా, వెళ్ళనీవా, ఏమి చేసైనా వెళ్ళాలి.
లేదు, లేదు, వెళ్ళనివ్వను, వెళ్ళనివ్వను. అవురా, గణిక విషయమంత గాఢమైనది. సర్పవిషముని దాని ప్రజాలినట్టి రక్తరత్నములు మహిళ గలవు. వరనారీ విషము నివారణము స్వల్పగల ముజ్జగములందు. అయినను మరి ఒక విశేషం, పాము కాటు వలన ప్రాణములు మాత్రమే వాయు, కాటు వలన ఎన్ని యజ్ఞము దీని కీర్తి ఐశ్వర్య వాయువు సుధన్య వాయువు యమ్మా.